నమస్తే, నేను మీ సతీష్. ఈసీ సీరియస్, డీజీపీ సిఎస్లకు సమన్లు. ఏదైతే ఆంధ్రప్రదేశ్లో అట్టుడికిపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయో, పోలింగ్ తర్వాత ఏదైతే హింస చెలరేగుతా ఉందో, అంటే ఆఫ్టర్ పోల్ వైలెన్స్ ఏదైతే జరుగుతూ ఉందో, వీటికి సంబంధించి అసలు ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు ఉన్నాయా, వాటిని కాపాడాల్సినటువంటి అధికారులు ఏం చేస్తూ ఉన్నారు, అసలు పోలింగ్ తర్వాత ఈ స్థాయిలో హింస చెలరేగుతూ ఉంటే కట్టడి చేయడంలో మీరు ఎలాంటి చర్యలు తీసుకున్నారు, అసలు దీన్ని ఎందుకు ఇప్పటి వరకు కూడా కట్టడి చేయలేకపోయారు, ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి పరిస్థితులు ఉంటే అసలు శాంతి భద్రతలు ఎక్కడున్నట్టు, ప్రజాస్వామ్యానికి ఇవన్నీ కూడా విరుద్ధం కదా, మరి ఇవన్నిటిపైన కూడా బాధ్యతగా వ్యవహరిస్తూ వాటిని కట్టడి చేసి కంట్రోల్లోకి తేవాల్సినటువంటి అధికారులు ఏం చేస్తున్నారు అంటూ కూడా కేంద్ర ఎన్నికల సంఘం ఈ రోజున సీరియస్ అయింది. సీరియస్ అవ్వడంతో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి జవహర్ రెడ్డికి, అలాగే డీజీపీగా ఉన్నటువంటి హరీష్ కుమార్ గుప్తా గారికి కూడా ఈ రోజున సమన్లు జారీ చేసింది. ఈ సమన్లలో భాగంగా వారిరువురిని కూడా ఈ గురువారం సాయంత్రం 3:30 గంటలకు ఢిల్లీలోని నిర్వచన్ భవన్కి వ్యక్తిగతంగా హాజరై ఆంధ్రప్రదేశ్లో చెలరేగుతున్నటువంటి హింస పైన పూర్తి వివరణ ఇవ్వాలి అంటూ కూడా సమన్లు జారీ చేసింది. అయితే ఈ సమన్లలో ఉన్నటువంటి అంశాన్ని ఒక్కసారి పరిశీలిస్తే ఖచ్చితంగా ఈ అంశం అనేటువంటిది రాష్ట్ర ఏదైతే ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి జవహర్ రెడ్డికి ఆయన మెడకి చుట్టుకోబోతున్నాయి అనేటువంటిది కూడా చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. అయితే అదేమిటి, అసలు ఆ సమన్లలో ఏం పొందుపరిచారు అనేటువంటి అంశాన్ని ఒక్కసారి చర్చించుకునే ముందు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితులపైన కేంద్ర ఎన్నికల సంఘం ఈ రోజునిచ్చినటువంటి సమన్లలో ఏం చెప్పింది, అలాగే రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఎవరైతే ఏపీ సీఈఓగా ఉన్నటువంటి చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్గా ఉన్నటువంటి ముఖేష్ కుమార్ మీనా కూడా ఆయన తన భావాన్ని ఏం చెప్పారు ఈ రోజున తన ప్రెస్ మీట్లో, వాటితోటి ముడిపెట్టుకుంటే అసలు వాటిని ఒకసారి బేరీజ్ చేసుకుంటే ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఏదైతే చెలరేగుతున్నటువంటి హింసకు కారణం ఏమిటి అనేటువంటిది కూడా చాలా స్పష్టమవుతుంది. ప్రధానంగా ఏదైతే ఈ రోజున రాష్ట్ర ఎన్నికల కమిషనర్ కూడా ముఖేష్ కుమార్ మీనా ఆయన ప్రెస్ మీట్ పెట్టి 2019 ఎన్నికలతో పోలిస్తే 2024 ఎన్నికల్లో 2% ఓటింగ్ పెరిగింది అని చెప్పేసి అని చెప్పారు. అయితే 2% ఓటింగ్ అంటే తక్కువేమి కాదు. అయితే 2019తో పోలిస్తే 2024 వచ్చేటప్పటికి అప్పటి ఓట్లలోంచి 60 లక్షల ఓట్లనైతే తొలగించారు. 60 లక్షల ఓట్లని తొలగించితే మళ్ళీ 2% ఏ విధంగా పెరిగింది? ముఖ్యంగా చూస్తే 10,30,000 మంది కొత్త ఓటర్లు, అంటే మొదటిసారి తమ ఓటు హక్కును వినియోగించుకునే వాళ్ళు ఈసారి ఓటు వేశారు. వారితో పాటుగా ఇతర ప్రాంతాలకి, విదేశాలకి వలస వెళ్ళినటువంటి వాళ్ళు, విదేశాల్లో ఉండి జీవనం సాగిస్తున్నటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా 15 లక్షల పైచిలుకు మంది, 16 లక్షల మంది దాదాపుగా ఈ రోజున ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అంటే మొత్తంగా 26 లక్షల మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ 26 లక్షల మంది అనేటువంటిది 2019 ఎన్నికలతో పోలిస్తే ఇప్పుడు అదనంగా ఓటు హక్కు వినియోగించుకున్నటువంటి వాళ్ళు అంటే 60 లక్షల ఓట్లు తీసేసినా కూడా ఆ 60 లక్షలు ప్లస్ ఈ 26 లక్షలుగా కనిపిస్తూ ఉంది. ఎందుకు అంటే 79% 2019లో పోలింగ్ అనేటువంటిది జరిగితే 2024లో చూస్తే 81% పోలింగ్ జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి అప్పటి నుంచి చూసుకుంటే 60 లక్షల ఓట్లు తీసేసినా కూడా ఇప్పుడు ఇంకో 26 లక్షలు అదనంగా ఓట్లు పోలైనటువంటి పరిస్థితి. ఇది ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అధికార పార్టీని కలవరపెడతా ఉంది. కారణం ఏమిటి అంటే ఒక ట్రెండ్ అనేటువంటి సెట్ అయ్యి ఉంది. జరిగినటువంటి మౌత్ పబ్లిసిటీ కూడా మనం చూసాం, జరుగుతున్నటువంటి ప్రచారాన్ని కూడా చూస్తూ ఉన్నాం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లుగా పెట్టించినటువంటి కేసులు కావచ్చు, ఏ విధంగా వేధించాడు, ఏ విధంగా హింస పెట్టాడు, ఏ విధంగా ప్రజల్ని బాధించాడు, దాంతో ప్రజలందరూ కూడా ఒక వేదనకు గురవుతూ ఈ రోజున ఓటు రూపంలో జగన్మోహన్ రెడ్డికి ఖచ్చితంగా గుణపాఠం నేర్పాలి అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా గత కొద్ది రోజులుగా ప్రచారం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ పెరిగినటువంటి పోలింగ్ శాతం కూడా అధికార పార్టీ నాయకుల్ని కలవరపాటుకు గురి చేస్తూ ఉంది. వాళ్ళు ఎక్కడ మేము ఓడిపోతున్నాము అనేటువంటి ఒక అసహనంతో ఈ రకమైనటువంటి హింసలకి పాల్పడుతున్నట్లుగా ప్రధానంగా చూస్తే పోలింగ్ రోజు ఉదయమే మాచర్లలో ఎలాంటి ఘటనలు చోటు చేసుకున్నాయో మనం చూసాం. ఏదైతే రెంటిచింతల దగ్గర, దుర్గి దగ్గర ప్రధానంగా పోలింగ్ ఏజెంట్లుగా తెలుగుదేశం పార్టీ పోలింగ్ ఏజెంట్లు పోలింగ్ బూత్లోకి వెళ్తా ఉంటే అక్కడ ఏదైతే పోలింగ్ బూత్కి 10 అడుగుల దూరంలో, 10 మీటర్ల దూరంలో కార్యాలయాలు ఏర్పాటు చేసుకుని ఆ కార్యాలయాల్లో గొడ్డళ్ళు, వేట కొడవళ్ళు, రాడ్లు పెట్టుకుని ఆ తెలుగుదేశం పార్టీ పోలింగ్ ఏజెంట్ల మీద గొడ్డళ్లతోటి నరకడానికి వచ్చినటువంటి పరిస్థితులు, వాళ్ళపైన నరికినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. అదే సమయంలో మనం ఆఫ్టర్ పోల్ కూడా చూసుకున్నట్లయితే ఏ విధంగా హింస చెలరేగుతా ఉంది, ప్రస్తుతం మాచర్లలో ఎలాంటి సిచ్యువేషన్ ఉంది, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆయన తమ్ముడు ఇద్దరు కూడా ఏ రకమైనటువంటి హింసను సృష్టిస్తూ ఉన్నారు, అదే సమయంలో గురజాల్లో కానీ నరసరావుపేటలో కానీ ఎలా ఉంది, రోడ్ల మీద రాళ్ళు ఏదైతే కూల్ డ్రింక్ బాటిల్స్ ఉంటాయో, సీసా పెంకులు ఉంటాయో ఆ సీసాలు పగలకొట్టి సీసా పెంకులు వస్తూ ఉన్నాయి. అలాగే సోడా బుడ్డీల్లో కిరోసిన్ పోసి వాటితోటి దాడులు చేసుకుంటా ఉన్నారు నిప్పంటించి. ఇంకో పక్కన చూస్తే తాడిపత్రి, అనంతపురం జిల్లా తాడిపత్రిలో అయితే మాత్రం కొత్త వాళ్ళు బయట నుంచి వచ్చేటువంటి వాళ్ళు ఎక్కడా కూడా గడిచిన 2 రోజులుగా తాడిపత్రిలో అడుగు పెట్టేటువంటి పరిస్థితులు లేవు. పూర్తిగా బాణాసంచాలతోటి ఘర్షణలు చేసుకుంటా ఉన్నారు. ఎవరికి వాళ్ళు గొడవలు పడుతున్నటువంటి పరిస్థితి, ఒకళ్ళపై ఒకళ్ళు బాణాసంచాలతోటి దాడి చేసుకుంటా ఉన్నారు. అసలు పూర్తిగా ఏదైతే ఇళ్ళు మొత్తం అంతా కూడా బాణాసంచాలు నింపేసి వాటిని పేలుస్తూ వాటిని అవతల వాళ్ళ మీదకి విసురుతూ తాడిపత్రిలోకి కొత్త వాళ్ళు ఎవరైనా వెళ్ళి అడుగు పెట్టాలంటే భయపడిపోయేటువంటి పరిస్థితి. తెలుగుదేశం వైసీపీ నాయకుల మధ్యన ఈ రకమైనటువంటి ఘర్షణ జరుగుతూ ఉంటే మరి పోలీసులు, శాంతి భద్రతల్ని పరిరక్షించాల్సినటువంటి పోలీసులు మాత్రం మరి ఏం చర్యలు తీసుకుంటున్నారో, వాటిని కట్టడి చేయడంలో ఎందుకు వైఫల్యం చెందుతున్నారు అనేటువంటిది కూడా అర్థం కానటువంటి పరిస్థితి. అలాగే నిన్న తిరుపతి జిల్లాలోని చంద్రగిరి నియోజకవర్గంలో చూస్తే అక్కడ వైసీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి chevireddy mohith reddy ఆయన అనుచరులు ఏ విధమైనటువంటి భయానకమైనటువంటి పరిస్థితులు సృష్టిస్తూ ఉన్నారో మనం చూసాం. ఏదైతే పద్మావతి యూనివర్సిటీలో ఉన్నటువంటి స్ట్రాంగ్ రూమ్ దగ్గరికి వెళ్తా ఉంటే పులివర్తి నాని వాహనాల పైన రాడ్లు, సుత్తి తీసుకొచ్చి, గడ్డపారలు తీసుకొచ్చి ఎలాంటి దాడి చేశారు, వాహనాల్ని ధ్వంసం చేశారు, గన్మెన్ని గాయపరిచారు. అదే సమయంలో పులివర్తి నాని పైన సుత్తి తీసుకుని ఆయన నెత్తి మీద మోదపోతే ఆయన జరిగేటప్పటికి ఆ చేతికి తగిలింది. అదే నిజంగా ఆయన తలకి తగిలి ఉంటే ఆయన ప్రాణాలతో ఉండేవాళ్ళ అసలు ఎలాంటి పరిస్థితులు ఉండేటువంటివి కూడా ఈరోజు తలుచుకుంటేనే ఆ ప్రాంతం పూర్తిగా ఎలాంటి పరిస్థితుల్లో అట్టుడికిపోతుందో ఇవన్నీ కూడా పూర్తి నిదర్శనాలుగా కనిపిస్తూ ఉన్నాయి. అదే సమయంలో నిన్న అర్ధరాత్రి చూస్తే ఆళ్లగడ్డలో అఖిలప్రియ, భూమా అఖిలప్రియ ఎవరైతే ఉన్నారో మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, ఆమె అనుచరుడు నిఖిల్ని ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటా ఉంటే ఏ విధంగా కారులో వేగంగా వచ్చి అతన్ని గుద్ది అతను ఎగిరి కింద పడితే అతన్ని మళ్ళీ వెంటపడి వెంటబడి నరికేందుకు కూడా వెంటపడ్డటువంటి పరిస్థితులు సీసీ కెమెరాల్లో ఆ దృశ్యాలు చూస్తూ ఉంటే ఒళ్ళు గగురు పురుస్తూ ఉన్నాయి. ఇలాంటి వయలెన్స్, ఇంత హింస ఆంధ్రప్రదేశ్లో చెలరేగుతూ ఉంటే మరి పోలీసులు ఏం చేస్తూ ఉన్నారు? దీనిపైనే కేంద్ర ఎన్నికల సంఘం కూడా చాలా సీరియస్ అయింది. ప్రధానంగా ఈ రకమైనటువంటి పరిణామాలన్నీ చోటు చేసుకుంటా ఉంటే ముఖ్యంగా ఆఫ్టర్ పోల్ ఏదైతే వైలెన్స్ ఉంటుంది అనేటువంటిది పోలింగ్ రోజు జరిగినటువంటి ప్రక్రియను చూస్తే అర్థమవుతోంది కదా. మరి ఆఫ్టర్ పోల్ వైలెన్స్ ఉంటుంది అన్నప్పుడు దాన్ని మీరు ముందే ఎందుకు అంచనా వేయలేకపోయారు? ఎందుకు దాన్ని ముందే పసిగట్టలేకపోయారు? మరి ఎందుకు వాటిపైన ఇప్పటి వరకు చర్యలు తీసుకోలేదు? ఎందుకు వాటిని కంట్రోల్లోకి తేలేకపోతున్నారు అంటూ కేంద్ర ఎన్నికల సంఘం ఈ రోజున సీరియస్ అయ్యి రాష్ట్ర CS Jawahar రెడ్డికి అలాగే డీజీపీ harish kumar gupta గారికి కూడా సమన్లు జారీ చేసింది. సమన్లు జారీ చేయడంతో పాటుగా ఈ గురువారం మధ్యాహ్నం 3:30కి వాళ్ళ ఎదుట ఏదైతే ఎలక్షన్ కమిషన్కి సంబంధించినటువంటి ఫుల్ బెంచ్ ఉంటుందో నిర్వాచన్ భవన్లో వాళ్ళ ఎదురుగా వ్యక్తిగతంగా హాజరై వాళ్ళకి వివరణ ఇవ్వాలి అంటూ కూడా చెప్పింది. అయితే ఈ అంశంలో ఇంతగా హింస అంటే చెలరేగడానికి కారణం ఏమిటి అనేటువంటి అంశాన్ని కూడా ఒక్కసారి చూస్తే ఏదైతే డీజీపీ మారారు, గతంలో కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి ఉన్నారు, ఆయన మారితే తప్పితే శాంతి భద్రతలు సరిగ్గా కొనసాగవు అని చెప్పేసి అని ప్రతిపక్షాలు భావించాయి. దానిపైన కేంద్ర ఎన్నికల సంఘానికి ఎన్నోసార్లు ఫిర్యాదు చేసినప్పటికీ కేంద్ర ఎన్నికల సంఘం ఆఖరికి వచ్చేటప్పటికి కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డిని బదిలీ పేరుతోటి వేటు వేసి harish kumar గుప్తా గారిని అయితే తెచ్చారు. ఆయన్ని తెచ్చాక ఆయన కూడా కొన్ని మార్పులు చేశారు. ముఖ్యంగా అనంతపురంలో అక్కడ ఎస్పీని మార్చారు. అలాగే ఏదైతే గనక పల్నాడు జిల్లాలోనూ ఎస్పీని మార్చారు. అలాగే చంద్రగిరి దగ్గర ఎస్పీని మార్చారు. ఎస్పీల్ని మార్చినా కూడా కింద ఉండేటువంటి సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ రోజుకి కూడా అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తూ ఉండడం, వాళ్ళు మాచర్లలో మనం చూసాం కదా పోలింగ్ రోజున పూర్తిగా పోలీసులే కింద స్థాయిలో ఉన్నటువంటి సిబ్బంది అధికార పార్టీ నాయకులతో అంటకాగుతూ ఎలక్షన్ స్క్వాడ్ ఎప్పుడు తనిఖీలకు వస్తున్నారు, ఎక్కడున్నారు, ఏమిటి అనేటువంటి సమాచారం ఇవ్వడంతో ఆ పోలింగ్ బూత్ దగ్గర తప్ప మిగతా పోలింగ్ బూతుల దగ్గర ప్రత్యర్థి పార్టీలకు చెందినటువంటి ఏజెంట్ల పైన దాడులకు తెగబడుతూ ఈవీఎం మిషన్లను ధ్వంసం చేస్తూ, ఈవీఎం మిషన్లలో రిగ్గింగులకు పాల్పడుతూ, అక్కడ ఓటర్లను భయభ్రాంతులకు గురి చేస్తూ ఏ విధమైనటువంటి చర్యలకు పూనుకున్నారు అనేటువంటిది మనం చూసాం. వీటన్నిటికీ కూడా ప్రత్యక్షంగానే సహకారం అందించింది ఎవరు అంటే పోలీసులు. ఈ అంశం ఈ రోజున డీజీపీ దృష్టికి కూడా వచ్చింది. కొంతమంది అధికారులపైన చర్యలు అయితే తీసుకుంటా ఉన్నారు. అయితే మనం గతంలో చూసుకుంటే ఎన్నికల సంఘం ఇలాంటివి జరిగినప్పుడు కొంతమంది అధికారుల్ని సిఐ రేంజ్లో ఉన్నటువంటి, అంటే సిఐ క్యాడర్లో ఉన్నటువంటి అధికారుల్ని, డిఎస్పీ క్యాడర్లో ఉన్నటువంటి అధికారుల్ని, ఎస్పీలుగా ఉన్నటువంటి వాళ్ళని బదిలీ చేసినప్పటికీ కూడా ఇప్పుడు ఎన్నికల సమయం వచ్చేటప్పటికీ ఈ కింద స్థాయి సిబ్బందిని మార్చకపోవడమే ఈ రోజున ఇలాంటి పరిస్థితులకి కారణమైంది అన్నటువంటి చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అయితే దీనికి బాధ్యులు ఎవరు అనేటువంటిది రేపు కేంద్ర ఎన్నికల సంఘం విచారణ జరిపినప్పుడు, వీళ్ళు వివరణ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ అంశంలో బాధ్యుడు మాత్రం చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డిగానే కనిపిస్తాడు. కారణం ఏమిటి అంటే డీజీపీ పోలీస్ బాస్ అయినప్పటికీ కూడా ట్రాన్స్ఫర్లు కానీ లేదంటే ఇతరితర చర్యలు ఏవైనా తీసుకోవాలన్నా కూడా, ఎలాంటి నెక్స్ట్ చర్యలు తీసుకోవాలన్నా వాటికి అడ్మినిస్ట్రేటివ్ పవర్స్ అంటే పూర్తిగా అధికారం అంతా కూడా చీఫ్ సెక్రటరీ చేతిలో ఉంటుంది. ఆ చీఫ్ సెక్రటరీ వల్లే ఈ రోజున కింద స్థాయిలో ఉన్నటువంటి సిఐలు కానీ ఎస్ఐలు కానీ ఆ సిబ్బంది అంతా కూడా మారలేదు. వాళ్ళ ద్వారానే ఈ రోజున ఈ స్థాయిలో పోలింగ్ రోజు కానీ పోలింగ్ తర్వాత కానీ ఇంత హింస జరుగుతూ ఉంది. మరి ఇంత జరుగుతూ ఉంటే దీనిపైన చర్యలు తీసుకుని ఆ శాంతి భద్రతల్ని కాపాడుతూ కట్టడి చేయాల్సినటువంటి అధికారులు చర్యలు తీసుకోకపోవడం పైన ఇప్పుడు ఈసీ కూడా సీరియస్ అయింది. కాబట్టి ఈ అంశంలో రేపు వీళ్ళు వివరణ ఇవ్వడానికి వెళ్ళినటువంటి సమయంలో ఖచ్చితంగా కేంద్ర ఎన్నికల సంఘం తమ తదుపరి చర్యలుగా చీఫ్ సెక్రటరీ పైన కూడా బదిలీ వేటు వేసేటువంటి అవకాశం ఉన్నట్లుగా అయితే మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అయితే ఇవంతా కూడా ఈ దాడులు, ఈ హింస ఇవన్నీ కూడా దేనికి అంటే ఏదైతే ఓటమి చెందుతా ఉన్నాం. ఒకవైపున చూస్తే మనం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాచర్లలో 15 ఏళ్లగా 3 సార్లుగా ఆయనే అక్కడ ఆధిపత్యం చలాయిస్తా ఉన్నాడు. చంద్రగిరిలో చూస్తే అక్కడ chevireddy bhaskarreddy కుటుంబం వాళ్లే ఆధిపత్యం చలాయిస్తా ఉన్నారు. పుంగనూరులో చూస్తే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన కుటుంబం, ఆ రాజంపేట అంతా కూడా వాళ్ళదే, చిత్తూరు అంతా కూడా వాళ్ళ ఆధిపత్యం చలాయిస్తా ఉన్నటువంటి పరిస్థితులు. ఈ రోజున అధికారం కోల్పోతే, ఆ ఆధిపత్యాన్ని కోల్పోతే వాళ్ళ బ్రతుకులు ఏ విధంగా ఉంటాయి? కుక్కల చింపిన విస్తర్లా ఉంటాయి. అందుకే ఆధిపత్యాన్ని కోల్పోతున్నాం అనేటువంటి ఒక అక్కసు, ఫ్రస్ట్రేషన్, ఆ అసహనంతో ఈ రోజున ఈ స్థాయి దాడులకైతే పాల్పడుతున్నట్లుగా చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. కానీ ఈ అంశంలో ఖచ్చితంగా కేంద్ర ఎన్నికల సంఘం ఏదైతే సీరియస్ అయిందో, ఈ సీరియస్ అయినటువంటి పరిణామాన్ని చూస్తే మాత్రం చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి జవహర్ రెడ్డి పైన అయితే ఇప్పుడు వేటు పడడం ఖాయంగా కనిపిస్తా ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.